అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను కందిపప్పుని ఎలాగ ఉడకపెట్టుకుంటానో చూపిస్తాను. ఒక స్టీల్ గిన్నెలో అరకప్పు వరకు కందిపప్పు తీసుకున్నాను. నేను కుక్కర్ వాడనండి, అందుకని గిన్నెలోనే ఉడికించుకుంటాను. పప్పుని ఒకసారి కడుక్కొని నీళ్లు పోసి నానబెట్టుకుంటాను. పప్పుని ముందు రోజు రాత్రే నానబెట్టుకుంటాను. ఈ విధంగా నీళ్లు పోసుకుంటే పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. మీరు ఎంత పప్పు తీసుకున్నా సరే ఇదే కొలతతో నీళ్లు తీసుకోండి. దీనిని మూత పెట్టి రాత్రంతా నానబెట్టుకుంటాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కందిపప్పు ఇలాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఇవే నీళ్ళతోటి పప్పును ఉడికించుకుంటాను. నీళ్లను మార్చుకోను. స్టవ్ మీద ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పప్పు పైన ఈ విధంగా నురగ ఫామ్ అవుతుంది. ముందు రోజు రాత్రి నానబెట్టుకుంటేనే ఈ విధంగా నురగ ఫామ్ అవుతుంది. అప్పటికప్పుడు ఉడకపెట్టుకున్న గంట లేదా రెండు గంటల ముందు నానబెట్టుకున్న ఈ విధంగా నురగ రాదు, నురగ తక్కువగా వస్తుంది. ఈ నురగని మనం తీసివేయాలి. చాలామంది కుక్కర్లో పప్పు వండుకోకూడదు అని అంటారు. కుక్కర్లో పప్పు వండుకుంటే ఇలాగ నురగ తీసేయలేం కాబట్టి బాడీలో యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది అని అనుకుంటారు. కానీ ఈ పప్పు నురగకి యూరిక్ యాసిడ్కి సంబంధం లేదండి. ప్లాంట్ బేస్డ్ ఎనీ పల్సెస్కైనా సరే ఈ విధంగా నురగ వస్తుంది. పప్పు అంటే హై ప్రోటీన్ కాబట్టి ఇది డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇలాగ నురగ తీసేసి కానీ వండుకుంటే త్వరగా డైజెస్ట్ అవుతుంది. పప్పు నురగతోటి మనం వండుకొని తింటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పొట్ట ఉబ్బరించడము, అరగనట్టుగా ఉండడము, చెస్ట్లో పెయిన్ రావడము, పొట్టలో నొప్పి రావడము, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. అందుకని మనము ఈ నురగ తీసేసి వండుకోవాలి. ఒకసారి నురగ తీసేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటె పెట్టుకొని వదిలేస్తే పప్పు పైకి పొంగకుండా ఉంటుంది. మధ్య మధ్యలో నురగ ఫామ్ అవుతుంది, దాన్ని తీసేసుకుంటూ ఉండాలి. నేను నురగ అంతా తీసేసానండి. పప్పు కూడా ఉడికిపోయింది. గరిటెతో ఇలాగా కలుపుకుంటే పప్పు కూడా మెత్తగా అయిపోతుంది. మీకు కుదిరితే ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ఈ పప్పు ఉడకపెట్టుకునే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.